I P L twenty twenty five season కు సంబంధించిన బిగ్ అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. తాజాగా ఐపీఎల్ ఎక్కడ జరగబోతుందో అఫీషియల్ గా అయితే అనౌన్స్ చేశారు. మొత్తంగా మనకు చూసుకున్నట్లయితే నవంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా ఐపీఎల్ మెగా వేలం అయితే జరగబోతుంది. సో డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. లేటెస్ట్ ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి friends. I P L twenty twenty five season కు సంబంధించిన మెగా వేలం నవంబర్ ఇరవై నాలుగు, నవంబర్ ఇరవై ఐదు తేదీలలో సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా జరగబోతుంటే ఈ వేలం కోసం మొత్తంగా పదిహేను వందల డెబ్బై నాలుగు మంది ఆటగాళ్లు రిజిస్టర్ చేసుకుంటే ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్ తాజాగా ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఆటగాళ్లను ఫైనల్ చేసింది. ఇందులో మూడు వందల అరవై ఆరు మంది ఇండియన్ ప్లేయర్స్ ఉంటే రెండు వందల ఎనిమిది మంది ఓవర్సీస్ ప్లేయర్స్ ఉన్నారు. మొత్తంగా పది జట్లలో కలుపుకొని రెండు వందల నాలుగు స్లాట్స్లు అయితే కలిగి ఉన్నాయి. రెండు వందల నాలుగు మంది ఆటగాళ్ళని తీసుకోవాల్సి ఉంది. ఇందులో డెబ్బై మంది ఓవర్సీస్ ఆటగాళ్ళని అయితే తీసుకోవాల్సి ఉంది. సో డీటెయిల్ గా చూసినట్లయితే మొత్తంగా క్యాప్డ్ ఇండియన్ ప్లేయర్స్ వచ్చేసి మెగా వేలంలో దాదాపుగా నలభై ఎనిమిది మంది రాబోతున్నారు. నలభై ఎనిమిది మంది ఉన్నారు capped Indian players. Capped overseas foreign players వచ్చేసి వన్ నైన్టీ త్రీ మెంబర్స్ అయితే పార్టిసిపేట్ చేయబోతుంటే అసోసియేట్ నేషన్ నుంచి ముగ్గురు ఆటగాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ అదేవిధంగా అన్క్యాప్డ్ ఇండియన్ ప్లేయర్స్ వచ్చేసి అత్యధికంగా ఉన్నారు. మూడు వందల పద్దెనిమిది మంది అన్క్యాప్డ్ ఇండియన్ ప్లేయర్స్ అయితే మెగా వేలంలోకి వస్తుంటే అన్క్యాప్డ్ ఓవర్సీస్ ప్లేయర్స్ వచ్చేసి పన్నెండు మంది అయితే రాబోతున్నారు. మొత్తంగా ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఆటగాళ్ళు మెగా వేలంలో తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతుంటే మొత్తంగా బేస్ ప్రైస్ తో చూసుకున్నట్లయితే రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి ఎనభై ఒకటి మంది ఆటగాళ్ళు అయితే మెగా వేలంలో ఉండనున్నారు అందుబాటులో. అదేవిధంగా ఒక కోటి యాభై లక్షలు బేస్ ప్రైస్ తోటి ఇరవై ఏడు మంది ఆటగాళ్ళు, ఒక కోటి ఇరవై ఐదు లక్షల బేస్ ప్రైస్ తోటి పద్దెనిమిది మంది ఆటగాళ్ళు, ఒక కోటి బేస్ ప్రైస్ తోటి ఇరవై మూడు మంది ఆటగాళ్ళు, డెబ్బై ఐదు లక్షల బేస్ ప్రైస్ తోటి తొంభై ఎనిమిది మంది ఆటగాళ్ళు, యాభై లక్షల బేస్ ప్రైస్ తోటి ఎనిమిది మంది ఆటగాళ్ళు, నలభై లక్షల బేస్ ప్రైస్ తోటి ఐదు మంది ఆటగాళ్ళు, ముప్పై లక్షల బేస్ ప్రైస్ తోటి మూడు వందల ఇరవై మంది ఆటగాళ్ళు అయితే ఈసారి వేలంలోకి అయితే రాబోతున్నారు. సో నెక్స్ట్ వీడియోలో రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి రాబోతున్న స్టార్ ప్లేయర్స్ ఎవరో ఒక వీడియో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.